నాకైతే ఇది బాగా నచ్చింది దాని మీద.
హలో అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Friday morning, around 6:30 అవుతుంది time. Firstly, I'm so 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 sorry, నేను ఈ సండే వ్లాగ్ పోస్ట్ చేయలేకపోయాను. సో రీజన్ ఏంటి అని అంటే, నేను నవరాత్రి లుక్ బుక్ చేస్తున్నానని మీలో చాలామందికి తెలుసు, స్పెషల్గా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళకి. సో ఆ షూట్ సాటర్డే సండే కంప్లీట్ చేశామన్నమాట. కంప్లీట్ 9 లుక్స్కి 2 డేస్ పట్టింది. లైక్ మార్నింగ్ 10 ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 వరకు అలా. సో ఆ హడావిడిలో పోస్ట్ చేయలేకపోయాను అనమాట. And it's really not easy. నాకు ఒక్క రోజుకే, I mean 2 డేస్కే ఇలా అనిపించిందంటే, like many actors or many other people, మనం ఏదో జస్ట్ ఒక సినిమా చూసి, ఒక రీల్ చూసి బాగుంది బాగాలేదు అనేసుకుంటాము. But it's not at all easy అని అనిపించింది అనమాట. అసలు నేను ఈ నవరాత్రి లుక్ బుక్ ఎందుకు చేద్దాము అనుకున్నానంటే, నాకు ఎప్పటి నుంచో కోరుకుండేది. సో ఇలా నేను ఒకటి చెయ్యాలి గుర్తుండిపోయేటట్టు ఎప్పుడు అని చెప్పి. లాస్ట్ ఇయర్ కూడా చేశాను, యూట్యూబ్లో పెట్టాను. But it was only me to me అనమాట. అంటే నేనే కలర్స్ ఏంటో కనుక్కొని, నేనే స్టైల్ చేసుకుని, నేనే శారీస్ కట్టుకుని, అలా నార్మల్గా ర్యాండమ్గా చేశా. But this time it was completely with the professionals అనమాట. మేకప్ ఆర్టిస్టులు వచ్చారు ఇద్దరు for collabing, and also photographer వచ్చారు for collabing, and they were like really really supportive అనమాట. ఒకవేళ వాళ్ళు లేకపోయి ఉంటే ఇది అసలు ఇలా వచ్చేది కాదు. ఎవరు వచ్చారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. అండ్ ఎస్, ఆఫ్ కోర్స్ మీరు ఇన్స్టాలో నన్ను ఫాలో అవుతే మటుకు you would definitely know what it is అని చెప్పి. బట్ ఈసారి నేను చాలానే లుక్స్ ట్రై చేశాను అనమాట, నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చెయ్యనివి, like proper very much traditional. ఎక్కువ మీరు నన్ను వెస్టర్న్లోనే చూసుంటారు ఇప్పటి వరకు, లైక్ ఫ్రాక్స్ అని, నైట్ డ్రెస్సెస్ అని, శారీస్ వేసుకున్నా నేను ఆ సింగిల్ పల్లూస్ వేసుకొని western, Indo western kind of దానిలో మ్యాక్సిమం ఉంటాను. But this time it's completely a traditional look అనమాట. కొన్ని లుక్స్లో హెయిర్ స్టైల్ వచ్చేసి కొప్పు పెట్టుకొని, ఇంకొక దానిలో బాల్ జడ వేసుకుని, సో అలా డిఫరెంట్గా ట్రై చేశాను. నాకు నేనే కొత్తగా ఉన్నాను. I'm very much excited for this Navratri look book అనమాట. అసలు నా ఆడియన్స్ అది ఎలా తీసుకుంటారు, how it is going to be అని చెప్పి. Fingers crossed, I hope this really goes well and మీ అందరికీ నచ్చుతుంది అని చెప్పి అని అనుకుంటున్నాను. Okay, that's the story about Navaratri look book అనమాట.
So let's talk about today's to do list. ఇది యాక్చువల్గా మీల్ ప్రెప్ చేసుకుంటున్నాను అనమాట నేను. సో మీలో చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మేము డైట్ ఫుడ్ తింటున్నాం. It's not like completely a diet, kind of a healthy eating అనమాట. సో నేను వెయిట్ లాస్ జర్నీకి ఫ్లెక్సిలెన్స్ అనే యాప్ యూజ్ చేస్తున్నాను. సో ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ కాదు. <laughs> యా, ఫస్ట్లీ ఇన్స్టాలో వాళ్ళు నాకు పెయిడ్ ప్రమోషనే ఇచ్చారు. బట్ then later నాకు ఆ యాప్ బాగా నచ్చి నా వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది అని నేను మోహన్ ఇద్దరం జాయిన్ అయ్యామన్నమాట. సో వాళ్ళు నాకు చాటభారతం లాగా ఇంత పొడుగు డబ్బా, I mean papers ఇచ్చారు, ఇదే తినాలి ఇంతే తినాలి అని చెప్పి. So to make it easy నేను మీల్ ప్రెప్ ఇలా చేసుకుని, I mean ఏ రోజు ఎలా తినాలి అని ఒక నోట్ లాగా ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటే నాకు అది ఈజీ అయిపోతుంది అని చెప్పి నేను అలా పేస్ట్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. And I also did my to do list, like weekly to do list, daily to do list, office work, YouTube work, Insta work, collaborations అన్నీ నేను నోట్ డౌన్ చేసుకున్నాను అనమాట. అంటే ఈ మధ్యన మెమరీ లాస్ కొంచెం ఎక్కువ అయిపోతుంది, మల్టీ టాస్కింగ్ ఎక్కువ అవ్వడం వల్ల. So this would be the best habit. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఓకే, నేను ఈ పని చేస్తూ today I wanted to discuss about the financial management. నాకు చాలా మటుకు డిఎం చేస్తారు, అసలు మీరు మనీ మేనేజ్మెంట్ ఎలా చేస్తారు. అండ్ కమెంట్స్ కూడా చూసాను ఈ మధ్యలో, 4-5 comments, how do you manage money, do you spend, మొత్తం అంతా మీరు స్పెండ్ చేసేస్తారా ఆర్ ఎల్స్ మీరు ఏదైనా సేవింగ్స్ చేస్తారా అని. ఓకే, నేను ఈ వీడియోలో నా పని చేస్తూ అసలు నేను ఎంత సంపాదిస్తాను, ఎలా సేవ్ చేస్తాను, ఏంటి అనేది చెప్తాను. And I'm not going to involve my husband's income, I'm going to tell you only my income అనమాట. నేను నా జాబ్ త్రూ, నా YouTube or any other income source నాకు అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎలా సేవ్ చేస్తాను అనేది కూడా చెప్తాను అనమాట. So I'm basically a science student and నేను ఐటీలోకి very recently like 5 years, no 6 years back change అయిపోయాను అనమాట. సో అది ఎలా చేంజ్ అయ్యాను ఏంటి అనేది కూడా చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, బట్ నేను అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. And this video is morely about money management.
Good morning అమ్మా. Baby, baby. Good morning అమ్మా. గుడ్ మార్నింగ్ చెప్పు. అబ్బా అబ్బా. కన్నమ్మ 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 కన్ను కన్నమ్మ కన్నమ్మ బుజ్జమ్మ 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 చిచ్చమ్మ చిచ్చమ్మ చిచ్చమ్మ.
బ్రెడ్ చాక్లెటా? అన్నం. ఓకే, ఇంకా టిఫిన్కి బ్రేక్ఫాస్ట్ ఏం తింటావు అంటుంటావు అంటుంటావు?
Dosa.
Dosa. Okay, high five.
Okay, let's come back to our topic after a quick and short pampering session. <laughs> Okay, so firstly నేను మాట్లాడాలనుకుంది మాకు ఆస్తులు ఏమన్నా ఉన్నాయా అనేది దాన్ని బట్టి. ఎందుకు ఇది చెప్తున్నానంటే, నా వీడియోస్ చూసిన చాలామంది మీరు బాగా రిచ్, మీకు చాలా డబ్బులు ఉన్నాయి, మీరు చాలా బాగా ఇల్లు కట్టుకున్నారు, చాలా మనీ స్పెండ్ చేస్తారు, అది ఇది అని చెప్పి కమెంట్స్ చేయడం, డిఎం చేయడం స్టార్ట్ చేశారనమాట, which I'm actually really not liking it. So దానికోసం అని చెప్పి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆస్తుల గురించి మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నా. And I also wanted to clarify on this. Okay, మాకు ఆస్తులు అనేవి ఏమీ లేవు, zero to be very frank, not even a single land or ఇట్లాంటివి. మా అమ్మా నాన్న ఇచ్చినవి కానీ, ఆర్ మోహన్ వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చినవి కానీ, తాత ముత్తాతల ఆస్తులు కానీ, ఇవేమీ మాకు లేవన్నమాట. So we come from a very middle class background. So నేను ఇప్పుడు కొంచెం మా సంపాదన యాడ్ అయ్యాక అప్పర్ మిడిల్ క్లాస్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. దీన్ని ఎగ్జాక్ట్గా అప్పర్ మిడిల్ క్లాస్ అని అంటారని కూడా నేను అనుకోవట్లేదు. సో ఇప్పటి వరకు మేము కొన్న ఈ రెండు ఇళ్ళు మా పెళ్ళి అయ్యాక నేను మోహన్ కష్టపడి సంపాదించిన డబ్బులతోనే ఫస్ట్ 2 BHK కానీ, ఇప్పుడు ఉంటున్న 3 BHK కానీ కొన్నామన్నమాట, డౌన్ పేమెంట్స్ చేసి ఈఎంఐస్ కడుతూ. So I don't consider these two houses also as an own houses, because bank loan తీరే వరకు ఇది ఓన్ హౌసెస్ అని అనుకోవడానికి లేదు అని నేను ఎప్పుడు మోహన్తో అంటానన్నమాట. ఇది ఓన్ హౌస్ అని నువ్వు ఎప్పుడు ఫిక్స్ అవ్వకు. ఎప్పుడైతే మన బ్యాంక్ లోన్స్ కంప్లీట్ అయిపోయి పేపర్స్ ఇంటికి వస్తాయో, మన చేతికి వస్తాయో, అప్పుడే ఇవి మన ఓన్ హౌసెస్ లాగా అని చెప్పి. So I think I'm clear with the ఆస్తులు part now. <laughs> So okay, come let's talk about the income that I generate on every month basis. So నాకు almost 9+ years of experience ఉందన్నమాట. Experience in the sense like వర్క్లో నేను నా 21 ఇయర్స్కి స్టార్ట్ చేశాను వర్క్ చేయడం. సో 21 ఇయర్స్కి I was done my degree and నేను స్టార్ట్ చేసినప్పుడు నా జీతం 13,000 per month. So now I'm 30 years old. ఈ సెప్టెంబర్కి I turn 31. So now I'm earning 1,14,000 per month, అంటే 15 ల్యాక్స్ పర్ ఇయర్ అనమాట నా ఇన్కమ్ వచ్చేసి. So apart from that, salary కాకుండా నేను యూట్యూబ్ త్రూ కానీ కొలాబరేషన్స్ త్రూ ఇంకొక 30,000 to 40,000 సంపాదిస్తాను.
అంటే around like 150, like 1,50,000 వరకు నేను మంత్లీ నా earnings అనమాట. సో ఇందులో ఎంత మటుకు నేను దాస్తాను and what all the commitments that I have అనేది కూడా చెప్తాను. సో ఈ ఇంటి ఈఎంఐ ప్రస్తుతానికి ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఇది నా పేరు మీదే ఉందన్నమాట. 3 BHK, first 2 BHK Mohan పేరు మీద ఉంది. సో ఈ ఇంటి EMI is 50,000 per month, literally 50,000 per month. అందులో half of the amount is gone. <laughs> Okay, ఇది కాకుండా ఏంటంటే నేను తొందరగా తీరిపోవాలి. ఎవరు కడుతూ కూర్చుంటారు 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఈఎంఐలు, బ్యాంక్ ఇంట్రెస్ట్లు? నాకు అది నిజంగా ఇష్టం లేదు. బట్ మనకి ఆప్షన్ లేదు. ఈఎంఐ లేనిదే ఒక 60-70 లక్షలు పెట్టి ఇల్లు కొనడం నెట్ క్యాష్తో అనేది ఇది ఇంపాసిబుల్. అంటిల్ అన్లెస్ తాత ముత్తాతల ఆస్తి ఏదన్నా స్థలాలో పొలాలో ఉంటే వాటిని అమ్మి ఇక్కడ కొనగలుగుతామేమో ఇలాంటి సిటీస్లో. కానీ ఒకవేళ ఈఎంఐ ఆప్షన్ అనేది లేకపోతే సొంత ఇల్లు అనే కల మనకి నెరవేరదు. సో డేర్ చేసి మేము చేసిన పని ఇల్లు తీసుకోవడం అనమాట. సో అది కూడా ఎలా తీసుకున్నామంటే we have been calculating. So నాకు ఇంత శాలరీ వస్తుంది, నీకు ఇంత శాలరీ వస్తుంది, దీంతో ఇంత సేవ్ చేయొచ్చు అని చెప్పి ఒక ప్లాన్ వేసుకుని మేము ఈ ఇల్లు కూడా తీసుకున్నాం అనమాట. అండ్ ఇవాళ రేపు హైదరాబాద్లో ఎలా, హైదరాబాద్ అనే కాదు, any other cities or any other ఊర్లో real estate is like a booming thing. ప్రతి చోట డెవలప్ అవుతుంది, ప్రతి మూల డెవలప్ అవుతుంది, ప్రతి దగ్గర ప్రైజులు పెరిగిపోతుంది. సో ఇంకా పెరిగినప్పుడు కొనడం కంటే కొంచెం మనం ఎఫర్ట్ చేసి కొంచెం ఎక్కువ కష్టపడి ఇప్పుడే కొనుక్కోవడం బెటరు అని చెప్పి. Because I cannot be blank tomorrow. ఇప్పుడు మా అమ్మ నాన్న నాకేమి ఇవ్వలేదు, ఇన్ the sense ఆస్తులు మా అమ్మ నాన్న నాకేమి ఇవ్వలేదు అంటే మంచిగా చదివించారు, కావాల్సినవి అన్నీ కొనిపెట్టారు, అన్నీ చేశారు, నా కాళ్ళ మీద మా కాళ్ళ మీద మమ్మల్ని నిలబడేటట్టు చేశారు. Same goes with Mohan also. ఆయనని కూడా చాలా బాగా చదివించారు, వాళ్ళకున్నంత దానిలోనే ఆయనను కూడా చాలా బాగా పెంచారనమాట. So I'm not complaining about my parents that they didn't give me anything, అలా ఏమీ లేదు. సో అప్పట్లో వాళ్ళకున్న కెపాసిటీని మించి మాకేం కావాలనేది వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇచ్చారు. సో ఇప్పటి రోజున, ఇవాల్టి రోజున మాకు ఇది కావాలి, నా కూతురికి ఇది సెటిల్ అవ్వాలి అంటే నేను ఖచ్చితంగా కష్టపడాల్సిందే, ఇంతకు మించి సంపాదించాల్సిందే, అండ్ ఆల్సో డేర్ చేసి డెసిషన్స్ తీసుకోవాల్సిందే. రేపటి రోజున ఆస్తి అనేది నా కూతురికి నేను ఏమన్నా ఇవ్వాలి అండ్ నేను ఏదన్నా అనుభవించాలి అంటే నేను డేర్ చేసి ఒక స్టెప్ ముందుకేస్తేనే అది ఏదన్నా ఒకటి అవుతుందన్నమాట. లేదు అని అన్నిటికీ భయపడితే అది కాదు. సో అది నేను ఫాలో అవుతాను. సో ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు మనం ఏది కొనలేంది, సంపాదించలేంది ఒక 40 ఏళ్ళు దాటిన తర్వాత కొనాలి చేయాలి అన్నా కూడా we are not into the government jobs, IT జాబ్లు ఇవాళ ఉంటాయో రేపు ఊడతాయో ఏంటో అనేది తెలీదు, లైఫ్కి సెక్యూరిటీ ఉండదు. సో ఇవన్నీ కూడా మనం ఒక ఫినాన్షియల్ స్టేట్లో ఆలోచించాల్సిందే. If today or tomorrow something is happening to me, నన్ను I mean నా త్రూ ఎవరు టేక్ కేర్ చేస్తారు? ఫినాన్షియల్గా నా కూతురికి ఎవరు సపోర్ట్ ఉంటారు, నా ఫ్యామిలీకి ఎవరు సపోర్ట్ ఉంటారు? సో అలాంటప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు ఇవి కూడా తీసుకోవాల్సిందే. So I will talk to you on that as well.
సో ఫస్ట్లీ ఇంకా 50,000 అయిపోయింది కదా, బ్యాంక్ లోన్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా నేను అడిషనల్గా 30,000 బ్యాంక్ లోన్ పే చేస్తానన్నమాట. సో ఇది ఎందుకు అని అంటే మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని ఆడవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది ఇది. సో ఇనీషియల్గా ఇల్లు తీసుకున్న 5 ఇయర్స్ వరకు మనకి లోన్ కట్ అవుతుంది కదా మంత్లీ, అది ఓన్లీ ఇంట్రెస్ట్ మటుకే కట్ అవుతుంది అనమాట, అసలు కట్ అవ్వదు. సో ఈ ప్రిన్సిపల్ అమౌంట్ మనం కడుతూ ఉంటే, లైక్ సారీ, ఈ అమౌంట్ ఏదైతే కడుతూ ఉంటే అడిషనల్ అమౌంట్ మంత్లీ మీకు తోచింది, ఆర్ ఎల్స్ బల్క్గా 5 ఇయర్స్ లోపు 2 lakhs 3 lakhs అలా కడుతూ ఉంటే అసలు కట్ అవుతుంది అనమాట, ప్రిన్సిపల్ అమౌంట్ తగ్గిపోతుంది. సో నా ప్లాన్ వచ్చేసి తక్కువలో తక్కువ మ్యాక్సిమం 6 to 7 ఇయర్స్లో ఈ ఇంటి లోన్ తీర్చేయాలి అని చెప్పి. బై గాడ్స్ గ్రేస్ మేము ఫస్ట్ హౌస్ కూడా అలానే ఈఎంఐ 20,000తో స్టార్ట్ చేసాం. Now we're paying almost 47,000, which is Mohan is taking care of it. ఇంకా పెంచి దాన్ని ఇంకొక 1-1.5 ఇయర్లో ఆ ఇంటి లోన్ కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాం. If everything goes well that should happen అనమాట. సో ఇది మా ఇంటి స్టోరీస్. సో ఇప్పుడు నేను మిగిలిన అమౌంట్తో ఏం చేస్తాను అని అంటే gold. Gold is the right investment on మన లేడీస్కి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మీరు చెయ్యొచ్చా అని అడిగితే I would definitely say buy gold. ఎంత ఉండేది ఆల్మోస్ట్ 5 ఇయర్స్ ఆఫ్ గ్యాప్లోనే ఇంత పెరిగిపోయింది, ఆల్మోస్ట్ 1,08,000 అయిపోయింది గోల్డ్ ఇప్పుడు. అండ్ రేపటి రోజున next December or next year కల్లా it is going to be 1,50,000 for sure. So మీరు ఇందులో ఇది అవ్వాల్సిన లేదు. మీరు ఇవాళ రోజున ఒక గ్రాము బంగారం కొన్నా అది మీరు ఫ్యూచర్లో మీ కిడ్స్కి చాలా అంటే చాలా సేవ్ చేసినట్టే. <laughs> సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే నేను మంత్లీ నాకు మీకు తెలిసిందే, నేను ప్రతి వరలక్ష్మి వ్రతానికి అండ్ దసరాకి ఖచ్చితంగా బంగారం కొనుక్కుంటానన్నమాట. ఈ ట్రెడిషన్ నాకు మా మమ్మీ దగ్గర నుంచి వచ్చింది. మా మమ్మీ దసరా వచ్చిందంటే ఎంత డబ్బులు లేకపోయినా ఒక గ్రాము లేకపోతే అర గ్రామన్నా కొనుక్కునేదన్నమాట. అండ్ వరలక్ష్మి వ్రతానికి కూడా ఖచ్చితంగా కొనేది. సో అదే నేను కూడా ఫాలో అవుతాను. వరలక్ష్మి వ్రతానికి నేను ఏదన్నా నా దగ్గర లేని పెద్ద ఐటెం, లాస్ట్ ఇయర్ వచ్చేసి కంటి నెక్లెస్ కొన్నాను, ఈ ఇయర్ వచ్చేసి చెవులు అవి మాటీలు తీసుకున్నాను. సో అలా ఏదో ఒక పెద్ద ఐటెం నా దగ్గర లేనిది తీసుకుంటాను అనమాట. అండ్ ఆల్సో ఇదే కాకుండా అత్తమ్మకు కానీ లిక్షితాకు కానీ ఏదైనా గోల్డ్ కావాలి అన్నప్పుడు I will only buy that. So అది so next rest of the amount like 20,000 to 25,000 నేను గోల్డ్ సేవింగ్స్ అనేది చేస్తానన్నమాట. సో ఇది కాకుండా ఫ్యూచర్ సెక్యూర్డ్గా ఉండాలి అని అనుకుంటే you should definitely invest on some or the other SIPs. సిప్లు వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇవాల్టి రోజున మనవి IT జాబ్లు ఉంటాయో ఊడతాయో తెలీదు, ఎప్పుడు ఎంతవరకు ఉంటుందో కూడా తెలీదు. అలాంటప్పుడు నేను మంత్లీ ఇంత కమిట్మెంట్స్తో నుండి so I can't be blank. ఏదన్నా ఒక ఎమర్జెన్సీ వచ్చింది, ఒక మెడికల్ ఎమర్జెన్సీ వచ్చిందంటే నా దగ్గర ఖచ్చితంగా డబ్బులు ఉండాలి. సో ఆ ఎమర్జెన్సీలో ఒకడి ముందు చెయ్యి జాపి అడుక్కోకుండా మనకి ఇలాంటి సేవింగ్ అనేది ఒకటి ఉంటే, ఒక ఎస్ఐపిలో పెట్టడం కానీ, చిట్టీలు వేయడం కానీ, బంగారం కొనడం కానీ, ఇలాంటివి ఏమన్నా చేస్తే కష్టంలో మనల్ని ఆదుకుంటాయి అన్నమాట.
So I always follow this. So rest of the amount నేను ఎస్ఐపిలో పెడతాను. అండ్ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, షాపింగ్కి నా కోసం నేను అని చెప్పి పక్కన పెట్టుకుంటాను అనమాట. It may be anything, shopping అంటే నా బట్టలనే కాదు, ఆర్ ఇంటి కోసం అని, నా పిల్ల కోసం అని చెప్పి, నా హస్బెండ్ కోసం అని చెప్పి ఎవ్రీథింగ్ నేనే చూసుకుంటాను అనమాట. సో ఇది నా financial state as of now. I think I have given you the clarity. So ఈ రెండు ఇల్లులు తప్ప మాకు ఎటువంటి ఆస్తులు లేవు. And we're not at all into rich, ఒక రిచ్ ఫ్యామిలీ నుంచి అయితే మేము రాలేదు. We're still growing day by day. I hope this growth will sustain and remain in the same way అని చెప్పి అనుకుంటున్నాం. సో యా, ఇది నా స్టోరీ, నా సేవింగ్ స్టోరీ. ఇంత కష్టపడేది రేపటి రోజున బ్రైట్ ఫ్యూచర్ కోసం. సో ఎన్నాళ్ళు ఇలా కష్టపడతావు అని చెప్పి చాలామంది అడుగుతుండే, ఎన్నేళ్ళు మీరు ఇంకా ఇలా జాబ్ కంటిన్యూ చేస్తారు అని అంటే, మేబీ వెరీ సూన్ నేను రిటైర్ అయిపోతా. ఎందుకంటే నేను ఉన్న present job it's a strain, mental stress ఉన్న జాబ్ అనమాట. ఎందుకంటే it target based. ఒక మంత్ టార్గెట్ అచీవ్ అవ్వకపోతే నాకు ఆ మెంటల్ ప్రెషర్ అనేది చాలా ఉంటుంది. సో అవన్నిటి నుంచి దూరం రావాలి అని అంటే నేను సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఎత్తుక్కోవాలి. నేను జాబ్ మానేసినప్పుడు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు అని అనుకుంటే then I should be done with all my commitments, like ఈ ఇంటి ఈఎంఐలు కానీ, కార్ లోన్లు కానీ ఇంకేమీ ఉండకూడదు. సో మంత్లీ నాకు ఇంత వస్తుంది, నా ఖర్చులకు సరిపోతుంది అన్నప్పుడు ఓకే. బట్ ఇలాంటి కమిట్మెంట్స్ ఉన్నప్పుడు డెఫినెట్లీ కష్టపడాలి. I think commitment is the one of the best thing. ఎందుకంటే that makes you keep moving all the time. Me brain షార్ప్గా పనిచేస్తుంది, మీ బాడీ షార్ప్గా పనిచేస్తుంది. ఓకే, సో ఒకవేళ మీకు ఏదైనా కష్టం వచ్చినా ఆ కష్టంలోంచి బయటకి ఎలా రావాలి అనేది ఒక కమిట్మెంట్ ఉంటేనే మనకు వస్తుంది. లేదులే రోజు గడిచిపోతుంది అనుకుంటే అలానే గడిచిపోతూనే ఉంటుంది <laughs> కదా. So all my dear ladies, మీరు బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు సంపాదించాలంటే. మీకు వచ్చిన ఆర్ట్ వర్క్, మేబీ పచ్చడి పెట్టడము, లేకపోతే మిషన్ కుట్టడము, ఎంబ్రాయిడరీలు చేయడము, ఏదన్నా ఆర్ట్ వర్క్, ఏదైనా ఆర్ట్ వర్క్ మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో మీరు మీకోసం మీరు అనేది మీరు కొంచెం సంపాదించుకోండి. I'm telling you, ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరే ఉంటుంది. మీరు సంపాదించిన డబ్బులతో మీరు మీ హస్బెండ్కి కానీ, మీ పిల్లలకి కానీ, మీ అత్తామామలకి కానీ, అమ్మా నాన్నకి కానీ ఏదైనా కొనించినప్పుడు that level of satisfaction is really different. So ఇదొక మోటివేషనల్ స్టోరీ అని అనుకుంటున్నా. సో ఎవరికన్నా ఉద్యోగాలు మానేయాలి అనిపిస్తే ఇది ఒకసారి వినండి. Don't give up. మీలో ఎనర్జీ ఉన్నంత వరకు you keep trying to get success and succeed in the things what you're doing.
సో అయిపోయింది ఈరోజు జ్ఞానం ఇదే. ఇది నా financial status. This is what we are right now. So నేను నా హస్బెండ్ ఇన్కమ్ అదంతా నేను చెప్పలేదు, because he don't want me to let everybody know what he is earning. And actual చెప్పాలని నాకు కూడా అంత తెలియదు, ఆయన ఏవేవో చేస్తూ ఉంటారు. సో ఆయన చేసే దానిలో ఒక 10% 15% కూడా నేను చేయను అనుకుంటా. సో ఏది చేసినా మా గ్రోత్కే కదా అని చెప్పి నేను వదిలేస్తాను. But yes, if he's low, I will be the one who support always. And ఈరోజు వచ్చేసి మేము ఐకియాకి వచ్చామన్నమాట. నా క్రాకరీ యూనిట్ అస్సలు సరిపోవట్లేదు. నా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా మీరు చూసుంటారు నేను ఏం తీసుకున్నా ఏంటి అనేది. అండ్ ఫైనలీ ఐకియాలో ఒక క్రాకరీ యూనిట్ అయితే తీసుకుందామని చెప్పి వచ్చాను.
15,000 ఏమో ఉంది ఇది. ఓకేనా?
నువ్వు 20,000 అన్నావు.
ఈ క్యాబినెట్ చూడు, ఈవెన్ ఇది బాగుంది, చాలా డీసెంట్ ఉంది.
105. ఇది కొంచెం పెద్దగా అయింది మళ్ళీ.
ఏది పెద్దగా అయింది?
హైట్ ఎక్కువ అయిపోయింది. అది తీసేయాలి.
ఓకే, దాని పక్కనే తీసేయచ్చు కదా స్టాండ్ మనము.
అది తీసేసి
No, what I'm telling you, దాని పక్కన నేను ఓపెన్ షెల్ఫ్ పెట్టానా?
ప్రైవేట్ లుకింగ్ is good. అది
లుక్ వైజ్ బాగుంది. అండ్ ఆల్సో నీకు ఈ డ్రాస్ ఇందులో నీకు బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ పెట్టుకోవడానికి కూడా అయిపోతుంది కదా. అండ్ దీని మీద ఇలా నేను I can put on some decorative stuff also.
Decorative stuff ఇంకేం పెడతావు నీ దగ్గర?
I mean ఇలా ఒక ల్యాంప్ కానీ ఇలాంటివి ఏదన్నా లుక్ వైజ్ కూడా బాగుంటుంది కదా.
ఒక ఆప్షన్ అదే.
వావ్, చాలా లైవ్లీ ఇండియన్ హోమ్స్ లాగా చేశాడు ఈసారి. వెరీ నైస్, సూపర్ ఉంది అసలు ఈ setup.
37 should be okay.
But see storage wise కూడా ఇది బెస్ట్ ఉంది కదా, స్లీక్ ఉంది ప్లస్ స్టోరేజ్ బాగుంది దీనికి. అండ్ కిచెన్ లుక్ కూడా బాగుంటుంది. Actually is there any chance that we this can be reduced? కానీ ఓపెన్ షెల్ఫ్స్
120లో క్లోజ్ కూడా ఉన్నాయి. బట్ మనకు కొంచెం ప్రైస్ డీప్ ఎక్కువ.
ఎంత పెరిగిపోతుంది కదా.
డీప్ ఎంత ప్రిఫర్ చేస్తున్నారు?
आपके ఓకే.
డీప్ ఎంత? 1.
ఇలా ఎంత అనుకుంటున్నారు?
అది 30, 35 వరకు మేనేజ్ చేయొచ్చు.
35, 40,
30, 30, 30. ఇది ఎంత ఉంది?
30, 38 ఉంది.
38 ఉందా? ఇది ఎంత?
నాకైతే ఇది బాగా నచ్చింది దాని మీద, బట్ మెజర్మెంట్స్ని బట్టి we can డిసైడ్ ఏది అని.
అది హైట్ ఎక్కువ ఉన్నది, ఇది హైట్ తక్కువ ఉన్నది.
విడత ఎక్కువ ఇచ్చాడు, దానికి హైట్ ఎక్కువ ఇచ్చాడు.
ఐకియా అంతా తిరిగి పర్ఫెక్ట్ క్యాబినెట్ నా కిచెన్కి తగ్గట్టు అండ్ మెజర్మెంట్స్కి తగ్గట్టు దొరకాలని చెప్పి ఆల్మోస్ట్ 2 అవర్స్ తిరిగామన్నమాట ఐకియాలో. And finally I decided to take this. So ఇదైతే నాకు చాలా స్లీక్గా అండ్ నా ఎంట్రీ వేలో ప్రిటీగా అనిపిస్తుంది అని చెప్పి ఇది డిసైడ్ అయ్యాను అనమాట. అండ్ నాకు ఈ ల్యాంప్ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. This was around 1700 to 1800 rupees ఉందన్నమాట. సో ఇది మోహన్ని నేను ఇప్పుడు కొంటా అంటే నన్ను అమ్మ నా బూతులు తిడతాడు, అది నాకు తెలిసింది. But still I wanted to give a try to buy that lamp, ఎందుకంటే it was so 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 pretty.
Lamp, lamp, ఒక్క ల్యాంప్ ఒక్కటే ప్లీజ్ ప్లీజ్. ఇంకో వన్ ఇయర్ వరకు మనం ఐకియాకి రాము కదా, అందుకని. I know you are listening. <laughs> నానా.
తీసుకో, ఎక్కడుందో మళ్ళీ నన్ను చావగొడతా.
నిజంగానా? Thank you.
Price లేదేందన్నా, బాగుంది.
అదే the other way, the other way.
White కాదు అది.
క్రీమ్ అదే.
చలో.
Thank you.
And finally ఆ ల్యాంప్ కూడా కొనిచ్చేసాడు అనమాట. సో తిట్టాడు ఒక రెండు సార్లు, ఏం చేసుకుంటావు ఆ ల్యాంప్ని అది ఇది అని చెప్పి. బట్ then నేను ఇప్పుడు అంత పెద్ద క్రాకరీ యూనిట్ కొన్నా ఆ చిన్న ల్యాంప్ కొనలేదన్న ఫీలింగ్ నాకు ఉండిపోతుంది, ఎందుకు వచ్చింది మళ్ళీ నీతో అని, కొనిస్తానులే అని చెప్పి కొనిచ్చేసాడు అనమాట. And I also brought few candles. Candles లేకుండే ఇంట్లో అయిపోయినాయి, అవి కూడా తీసుకున్నాను అనమాట. నేను తనకు వచ్చేటప్పుడు ప్రామిస్ చేశా, నేను అసలు ఇంకా క్రాకరీ యూనిట్ దగ్గరికే వెళ్ళను, I mean ఆ క్రాకరీ సెక్షన్కి అసలు వెళ్ళను, ఏమీ కొనను, జస్ట్ క్యాండిల్స్ కొంటాను అండ్ ఆ క్రాకరీ క్యాబినెట్ ఒకటే కొంటాను అని చెప్పాను. సో యా, అవే ఇంకా క్యాండిల్స్, క్రాకరీ యూనిట్, ఇంకొక ఆ గ్రీన్ క్యాక్టస్, సిరామిక్ క్యాక్టస్ లాంటి ప్లాంట్స్ ఒకటి కొన్నాం. And it took almost 3 hours for me in IKEA to decide what to buy. ఇంకా మార్నింగ్ తిన్న ఓట్స్ మొత్తం అరిగిపోయినాయి అనమాట. కొంచెం ఒక hot dog, chicken hot dog తినేసి, ఒక సాఫ్టీ తినేసి we came back home. And yes, that's all for this video. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో అసలు నేను క్రాకరీ యూనిట్ ఎలా సెట్ చేశాను ఏంటి అనేది చూపిస్తాను అనమాట. Stay tuned, see you all on the next video really very soon. Bye.